హల్లెలూయా. ఎండమావుల దెబ్బ, నిస్సహాయత, నిస్సహాయత. ఎందరో మనుషులు ఎండమావిలా కనబడ్డారు నాకు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను.
ఎందరో మనుషులు ఎండమావిలా కనబడ్డారు నాకు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను.
ఎంతో మంది ఎండమావిలా కనబడ్డారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను.
ఎంతో మంది ఎండమావిలా కనబడ్డారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను.
ఎక్కడికి వెళ్ళినా ఫలితం లేదు.
ఎక్కడికి వెళ్ళినా ఫలితం లేదు.
చివరికి మరలా నీవే.
చివరికి
నోరు తెరిచి చెప్పు గట్టిగా, చెప్పు గట్టిగా. ఇప్పటి వరకు ఎండమావులు దెబ్బ తగిలిందయ్యా, దెబ్బ తగిలిందయ్యా, ఎండమావులు దెబ్బ తగిలిందయ్యా.
ఇప్పటి వరకు ఎండమావులు ఎండమావులు తగిలిందయ్యా.
నేను అడుగుపెట్టిన ఇంట్లో ఎన్నో ఆశలతో అడుగు పెట్టాను, అడుగుపెట్టిన ఉద్యోగంలో ఎన్నో ఆశలతో విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి.
నేను అడుగు పెట్టిన ఇంట్లో ఎన్నో ఆశలతో అడుగు పెట్టాను. అడుగు పెట్టిన విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచినానయా, నీ కరముపై దృష్టి ఉంచినానయా. నీవే. రెండు చేతులు పైకెత్తి నాతో పాటు చెప్పండి, మా పాటు చెప్పండి, మా పాటు చెప్పండి. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. చెప్దామా చెప్దామా? నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి. చెప్పండి మాట, చెప్పండి మాట. పక్క చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచినానయా, నీ కరముపై దృష్టి ఉంచినానయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా, నిన్నే నే నమ్మియున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా? చేతులు పైకెత్తి పాడాలి, పైకెత్తి పాడాలందరూ. నిన్నే నే నమ్మియున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా.
నిన్నే నే నమ్మియున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్మియున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా. చేతులు పైకెత్తి అందరూ ప్రార్థనా పూర్వకంగా ఇప్పటి వరకు ఎవరెవరినో నమ్మి మోసపోయానయ్యా, ఎండమావులను చూచి మోసపోయానయ్యా. నీవే ఏదైనా చేస్తావని నీ కొరకు ఎదురు చూస్తున్నాను చూస్తున్నాను చూస్తున్నాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ కరుముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. పాడుదామా? పాడుదామా? నిన్నే నే నమ్మియున్నానేసయ్యా, నిన్నే నే నమ్మియున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్మియున్నాను. నీ వంటి వారు లేరయ్యా.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలక ఎదురు చూస్తున్నాను. స్వరమెత్తి.
నీవే ఏదైనా చేయాలంటూ
నీ కార్యాలక ఎదురు చూస్తున్నాను.
తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
నీ కరముపై
దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
నీవే
ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను.
తండ్రి,
నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మియున్నానేసయ్యా, నిన్నేనే నమ్మియున్నాను. నీ వంటి వారు ఏయ్యా.
ఎవరయ్యా? నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. చేతులు పైకి, చేతులు పైకి, చేతులు పైకి. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి,
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
నీ వాగ్దానములను చేతపట్టి నీ ముఖముపై దృష్టి ఉంచిన డాడీ, నీ ముఖముపై దృష్టి ఉంచిన అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానే యేసయ్యా. అద్భుతం చేయుమయా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానే యేసయ్యా. చేతులు జోడించి, చేతులు జోడించి, చేతులు జోడించి ఆయనకు నమస్కరిస్తూ చెప్పండి. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. ఎన్నో సంవత్సరాలు ఎండు మావులు చూచి అలసిపోయి అలసిపోయి వేసారిపోయాను, కదలలేకున్నాను, ఈ బాధలు భరించలేకున్నానయ్యా. నీవే ఏదో ఒకటి చేస్తావని ఎదురు చూస్తున్నానని చెప్పండి, చెప్పండి. నమస్కరించి నమస్కరించి ఆయనకు చేతులు జోడించి, చేతులు జోడించి, చేతులు జోడించి, నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. చెప్పండి అందరూ, చెప్పండి అందరూ. నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను,
తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
ఇప్పటి వరకు మనుషుల చేతులు చూసి మోసపోయాను. నాకు సహాయము చేయగల నీ చేతుల వైపు చూస్తున్నానయ్యా.
నీ కరముపై దృష్టి ఉంచిన
చెప్దామా? చెప్దామా?
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నమ్మియున్నానేసయ్యా. నిన్నే నమ్మియున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్మియున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా?
నీ వంటి
వారు ఎవరయ్యా? నీ వంటి వారు ఎవరయ్యా?
లేరయ్యా. అలానే చేతులు జోడించి, చేతులు జోడించి ఎవరెవరి దగ్గరకు వెళ్ళానయ్యా, ఎవరెవరో నాకు ఎండమావిలా కనబడ్డారు.
తీరా అక్కడికి వెళ్ళేసరికి నాకు సహాయము చేస్తారనుకున్న వాళ్ళు కూడా చేతులు దులుపుకొని వదిలేశారు. ఎన్నో ఆశలతో నా ఇంట్లో అడుగు పెట్టాను. అనుకున్న దానికంటే భిన్నమైన పరిస్థితులు జరుగుతున్నాయి ఇక్కడ. ఎన్నో ఆశలతో ఉద్యోగంలో అడుగు పెట్టాను. అనుకున్న దానికి వ్యతిరేకమైన పరిస్థితులు జరుగుతున్నాయి అక్కడ. ఎండమావులను చూసి మోసపోయానయ్యా, మనసు గాయమైంది, మానసికంగా నలిగిపోతున్నాను, బాధ భరించలేకున్నాను. నాకు విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల. ఎలిగెత్తి అడగండి ప్రభు, అడగండి ప్రభు, ఎలిగెత్తి అడగండి ప్రభు, ఎలిగెత్తి అడగండి ప్రభు, అడగండి ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతము చేయవా, అద్భుతము చేయవా, అద్భుతము చేయవా, అద్భుతము చేయవా డాడీ, అద్భుతము చేయవా నా జీవితంలో, నా జీవితంలో. నమస్కరించి నమస్కరించి గోజాడు గోజాడు గోజాడు, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదయ్యా, దిక్కు లేదయ్యా. మనసుకైన గాయాన్ని కట్టగలిగింది నీ ఒక్కడివే, ఒక్కడివే. లోకము ఎండమావిలా కనబడింది, పరుగులెత్తుకుని వెళ్ళిపోయాను. నీ సన్నిధిలో ఉన్న ఆనందము తప్ప లోకములో నాకు మరి ఏది లేదు లేదు. అర్థమయ్యేసరికి సమస్తాన్ని కోల్పోయానయ్యా, కోల్పోయానయ్యా. మరలా రిక్తహస్తాలతో ఏమీ లేని స్థితిలో నీ చేతుల వైపు చూస్తున్నాను, నన్ను కనికరించవా, కనికరించవా, నా కుటుంబాన్ని కనికరించవా, కనికరించవా.
దేవుని సంఘములో ఉన్న ఆనందము కంటే లోకములో ఏదో ఉందనుకుని పరుగులెత్తాను, అక్కడ ఏమీ లేదు, ఏమీ లేదు.
దేవుని సంఘములో ఆనందము కంటే లోకములో ఏదో ఉందనుకుని పరుగులెత్తాను, అక్కడ ఏమీ
నాకు అర్థమయ్యేసరికి జీవితాన్ని కోల్పోయానయ్యా, జీవితాన్ని కోల్పోయానయ్యా.
నాకు అర్థమయ్యేసరికి జీవితాన్ని కోల్పోయానయ్యా, జీవితాన్ని కోల్పోయానయ్యా.
మరలా నీ దగ్గరకు వస్తున్నాను, అక్కును చేర్చుకొని ఆదరించే నీవున్నావని నీ యొద్దకు పరుగులెత్తుకుంటూ వస్తున్నాను.
మరలా నీ దగ్గరకు వస్తున్నాను, హక్కును చేర్చుకొని ఆదరించే నీవున్నావని నీ యొద్దకు పరుగులెత్తుకుంటూ వస్తున్నాను.
ఆ రోజున అబ్రహాము పెళ్లి చేసుకున్నప్పుడు హాగరు ఎన్నో ఆశలు పెట్టుకుంది.
ఆ రోజున అబ్రహాము పెళ్లి చేసుకున్నప్పుడు హాగరు ఎన్నో ఆశలు పెట్టుకుంది.
ఇంట్లో నేను ఒక యజమానురాలినే కదా.
ఇంట్లో నేను ఒక యజమానురాలినే కదా.
చివరికి ఇంటిలో నుండి తరిమి వేయబడవలసిన పరిస్థితి వచ్చింది హాగరికి.
చివరికి ఇంటిలో నుండి తరిమి వేయబడవలసిన పరిస్థితి వచ్చింది హాగరికి.
అరణ్యములో ఒంటరిగా మూలుగుతుంది, అయ్యా ఎన్నో ఆశలతో అడుగుపెట్టిన ఆ ఇంట నేను అనుకున్నవేమీ జరగడం లేదు.
అరణ్యంలో ఒంటరిగా మూలుగుతుంది, అయ్యా ఎన్నో ఆశలతో అడుగుపెట్టిన ఆ ఇంట నేను అనుకున్నవేమీ జరగడం లేదు.
కోటి ఆశలతో అడుగు పెట్టాను, నేను అనుకున్న దానికంటే భిన్నంగా నా ఇల్లు మారిపోయింది.
కోటి ఆశలతో అడుగు పెట్టాను. నేను అనుకున్న దానికంటే భిన్నంగా నా ఇల్లు మారిపోయింది.
ఏంటి నా పరిస్థితి?
ఏంటి నా పరిస్థితి?
నా పిల్లోడు పరిస్థితి ఏంటి?
నా పిల్లోడు పరిస్థితి ఏంటి?
ఒక్కగానొక్కడు తండ్రి విడిచిపెట్టేశాడు, నాకు ఆధారము లేకుండా చేసేశారు.
ఒక్కగానొక్కడు తండ్రి విడిచిపెట్టేశాడు. నాకు ఆధారము లేకుండా చేసేశారు.
ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడే ఆమె కొరకు గోతిని చీల్చాడు ఆయన, నీటి ఊటను పుట్టించాడు ఆయన.
ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడే ఆమె కొరకు కోతిని చీల్చాడు ఆయన. నీటి ఊటను పుట్టించాడు ఆయన.
నా పరిస్థితులు ఏంటో నాకు అర్థం కావట్లేదని నువ్వు ఆయన వైపు చేతులు చాపి చూడు.
నా పరిస్థితులు ఏంటో నాకు అర్థం కావట్లేదని నువ్వు ఆయన వైపు చేతులు చాపి చూడు.
నీ కొరకు అక్కడే ఒక గోతిని చీల్చబోతున్నాడు, అక్కడే ఒక నీటి ఊటను పుట్టించబోతున్నాడు.
నీ కొరకు అక్కడే ఒక గోతిని చీల్చబోతున్నాడు. అక్కడే ఒక నీటి ఊటను పుట్టించబోతున్నాడు.
అవి నీ సంతతికి దీవెనగా మారబోతున్నాయి.
అవి నీ సంతతికి దీవెనగా మారబోతున్నాయి.
అందరూ చిన్న మాట అనండి, ప్రభుత్వం ఎండ మామూలు చూసి మోసపోయిన నన్ను
అందరూ చిన్న మాట అనండి, ప్రభుత్వం ఎండ మామూలు చూసి మోసపోయిన నన్ను
మరలా నీ వైపు చూచే అవకాశం ఇచ్చావయ్యా.
మరలా నీ వైపు చూచే అవకాశం ఇచ్చావయ్యా.
నీ వైపే చూస్తున్నాను, నీ చేతుల వైపే చూస్తున్నాను, నీ ముఖాన్నే చూస్తున్నాను.
నీ వైపే చూస్తున్నాను, నీ చేతుల వైపే చూస్తున్నాను, నీ ముఖాన్నే చూస్తున్నాను.
నాకు విడుదల కావాలి, అద్భుతం చేయి నా జీవితంలో.
నాకు విడుదల కావాలి, అద్భుతం చేయి నా జీవితంలో.
అడగండి, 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 అడగండి.
అడగండి, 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 అడగండి.
అందరూ ప్రార్థనా పూర్వకంగా ఉండండి.
అందరూ ప్రార్థన పూర్వకంగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్. ప్రభు ఇంతవరకు ఆయన సన్నిధి మనతో ఉంచి దైవజనుల్ని తన సిలువు చెంత మరుగుపరుచుకుని మరి యొక్క మాట, అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నేను ఆదుకుంటేనే మాట్లాడుతూ, ఎండ మావులు కానీ ఎండ దెబ్బ కానీ తగలకుండా నేను కాపాడుతాను అని నీతో నాతో మాట్లాడినందుకే స్తోత్రం చెల్లిద్దాం. ఎండ దెబ్బ తగిలితే శరీరానికని, ఎండమావులు దెబ్బ ఆత్మకని, ఈ రెండిటి విషయంలో హాగరు గురించి, తప్పిపోయిన కుమారుని గురించి
మామూలు దెబ్బ రెండిటి విషయంలో కుమారుని గురించి
తన దాసుల ద్వారా మనతో మాట్లాడేందుకే స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం చెల్లిద్దాం.
ఈ దినాన అనేకులు ఎండమావులను చూసి పరిగెత్తి ఆత్మీయంగా దెబ్బతిన్న వారు ఎంతోమంది ఉన్నారు.
అనేకులు మామూలు పరిగెత్తి వారు ఎంతోమంది ఉన్నారు.
శరీరానికి తగిలిన దెబ్బ
శరీరానికి తగిలిన దెబ్బ
స్వస్థపరచబడవచ్చు, కానీ ఆత్మకు తగిలిన దెబ్బ
పరచబడవచ్చు, కానీ ఆత్మకు తగిలిన దెబ్బ
దేవుడు మాత్రమే స్వస్థపరుస్తాడు.
దేవుడు మాత్రమే స్వస్థపరుస్తాడు.
దేవుని మాట ద్వారా హాగరు హృదయానికి తృప్తి కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
మనం చూస్తూ ఉన్నాం.
తండ్రి మాటను బట్టి తప్పిపోయిన కుమారుడు తృప్తిపరచబడినట్లుగా మనం చూస్తున్నాం.
మనం చూస్తున్నాం.
ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వాక్యం ఎంతమందికి అర్థమైందో, ఎంతమంది వాక్యాన్ని తన హత్తును చేర్చుకున్నారో వారందరూ బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. విన్న మాటలు మన హృదయాల్లో నీరు కట్టి ఫలభరితముగా వచ్చేట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. ఎంతవరకు ఓపికతో సహనంతో దేవుని మాటలు విన్న ప్రతి బిడ్డలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆయన రాకడకు రాజ్యానికి సిద్ధపరుస్తున్న త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి శ్యామరావణ గారు ప్రార్థన చేసి ముగిస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. సంఘపక్షాన అమూల్యమైనటువంటి నీ మాటలు వినిపించి నలుదిశలా నాలుగో దినాన నెమ్మదిని కలిగించి నీ కృపలో బిడ్డలను భద్రపరిచినందుకు స్తోత్రములు స్వామి.
దేని కొరకైతే ఉపవసించి నీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తూ చేతులెత్తి నిన్ను స్తుతించారు, బిడలందరి ఆశను, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అయ్యా, అనుకూల సమయమున మొరను ఆలకించువాడా నీకు వందనాలు, స్తోత్రాలు.
అనుకూల సమయమున వందనాలు.
ఆ సమయం ఈ సమయముగా మీరు ఇచ్చినందుకు స్తోత్రములు తండ్రి.
ఈ సమయముగా మీరు ఇచ్చినందుకు స్తోత్రములు తండ్రి.
చేరవచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి.
దీవించి ఆశీర్వదించండి, సంఘాన్ని విస్తరింపజేయండి స్వామి.
సంఘాన్ని విస్తరింపజేయండి స్వామి. రేపటి దినమున ఈ రాత్రి జరగబోతున్న కూడికలను ఆశీర్వదించి దీవించండి.
రేపటి దినమున ఈ రాత్రి జరగబోతున్న కూడికలను ఆశీర్వదించి దీవించండి.
ఉపవసించి నీ సన్నిధిలో నిలిచిన బిడ్డలందరికీ నీ కృప తోడుగా ఉండి నడిపించి, అయ్యా ఆత్మఫలములు వరముల చేత నింపి ప్రార్థనకు జవాబిచ్చే దేవునిగా నాయనా అద్భుతములు జరిగించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకుందరని స్థానిక సంఘ కాపరి సేవకురాల్ని సేవకుని బట్టి స్తోత్రము నాయన.
బిడ్డలందరికీ తోడుగా ఉండి నడిపించి, ఫలముల వరముల చేత నింపి ప్రార్థనకు జవాబిచ్చే దేవునిగా నాయన అద్భుతములు జరిగించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకుందరని స్థానిక సేవకురాలను సేవకుని బట్టి స్తోత్రము.
అయ్యా ఈ తరానికి అపోస్తులుగా మా కొరకు మీరు ఏర్పాటు చేసిన అక్షయనన్ను బట్టి కూడా నీకు స్తోత్రాలు.
అయ్యా, ఈ తరానికి అపోస్తులుగా మా కొరకు మీరు ఏర్పాటు చేసిన అక్షయనన్ను బట్టి కూడా నీకు స్తోత్రాలు.
మినిస్ట్రీని ఆశీర్వదించి దీవించమని
మినిస్ట్రీని ఆశీర్వదించి దీవించు.
నీ కృపా పాదాలకు బిడ్డలను నన్ను అర్పిస్తూ యేసునామం పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
మా పాదాలకు బిడ్డలను నన్ను అర్పిస్తూ యేసు నామం పేరట అడుగుతున్నాను. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంతటితో ఈ నాలుగో రోజు మొదటి కూడిక ముగించబడింది. ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరికి రాగి జావిస్తారు. ఉపవాసం లేని వారికి భోజనం పెడతారు. భోజనం చేయండి. అలాగే సరిగ్గా 4 గంటలకి వ్యక్తిగత ప్రార్థన ఉంటుంది, సిద్ధపడండి. దైవజనులు అక్షయాన్ గారు మన మధ్యలో ఉన్నారు. 6 గంటలకే ప్రారంభించబడుతుంది. మీరు ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా త్వరపడి సిద్ధపడి సకాలానికే కుటుంబ సమేతంగా రావాలని, తెలియని వారికి కూడా తెలియపరచాలని ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.